హాయ్ అందరికీ. మా అమ్మయ్య వాళ్ళ అమ్మ
మమ్మల్ని అందరినీ దయచూడు.
అమ్మది తిది.
నేను బ్రతుకు సంవత్సరం ఈ విధంగానే నేను ఉన్నంతకాలం పూజించుతా.
అమ్మమ్మ భాద్రపద మాసంలోనే స్వర్గస్థులైనరు. అమ్మమ్మ పేరు లక్ష్మి. జనరల్గా అందరూ అమ్మమ్మ తాతయ్య ఇద్దరు వెళ్ళిన తర్వాత పెద్దల్లో కలుపుతారు, కానీ మా మామయ్య మాత్రం సపరేట్గా ఇస్తారు. ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఇస్తారు, పెద్దల్లో కలపరంట. ఎంతో శ్రద్ధగా చేస్తారు.
మా మామయ్య వాళ్ళ అమ్మది తిది అన్నమాట ఈరోజు. వాళ్ళ అమ్మకన్నీ మెత్తటి మెత్తటి కావాలి, మెత్తటి చేయమంటే కొబ్బరి లడ్డు, పూరీలు, మక్క గారెలు, స్వీట్ గారెలు, ఎగ్ రైస్, మటన్, చికెన్, చిక్కుడుకాయ కూర, ఆలు బజ్జీ, పూరి. మా మామయ్య వాళ్ళమ్మ స్మార్ట్ గర్ల్, బ్యూటిఫుల్గా ఉంటుంది. వాళ్ళమ్మ దండం పెడతాడు.
నిజంగా ఎవరికైనా అమ్మని మించిన దైవం లేదు కదా. అమ్మ అంటే ఎంత ప్రేమనో మామయ్యకి. అసలు మాటలు చెప్తా ఉంటే అమ్మమ్మ గురించి చెప్తా ఉంటారు. మా అమ్మ ఇట్లా చేసింది, మా అవ్వ ఇట్లా చేసింది, అట్లా చేసింది అని చెప్తా ఉంటారు ఊరికే. మాకైతే హ్యాపీ అనిపిస్తుంది. అన్ని విషయాలు చెప్తా ఉంటారు అమ్మమ్మ గురించి. ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా పెద్దలకి నమస్కారం పూజలు జరగాలి ప్రతి ఇంట్లో.
దండం పెట్టిండ్రా? అయిపోయిందా?
మనం ఒకరి ఫోటో పెట్టి పెడతాం కానీ అది మూడు తరాలకి చెందుతుందంట. అంటే అమ్మమ్మకి, అమ్మమ్మ వాళ్ళ అత్తకి, వాళ్ళ అత్తకి, అంటే మూ ముగ్గురి నానమ్మలకి, మా వారు వాళ్ళ నానమ్మ నానమ్మ తాతమ్మకి, అట్లా అందరికీ మనం పెట్టిన ఆహారం చెందుతుంది.
దేవరపల్లి వంశంలో ఆమె పెద్ద కోడలు.
ఐదు వందల ఎనభై ఆరు నాడు తీసిన ఫోటోనా? అప్పుడు తీసిన ఫోటో ఇది.
మన పితృలకి ఖచ్చితంగా నమస్కారం చేయాలి. దీనివల్ల మన బాడీలో ప్రతి అణువణువు వాళ్ళ దగ్గర నుండే వచ్చింది కాబట్టి అది మనకు బ్లెస్సింగ్ అవుతుంది. Thank you for watching.